నారాయణ C B S ఈ పాఠశాలలో గురువారం ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా D G M Gopal Reddy, A G M Purushottam Reddy, principal భార్గవీలు పాల్గొని ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వీరు మాట్లాడుతూ దేశ భవిష్యత్తు, అభివృద్ధిలో ఉపాధ్యాయుల పాత్ర మరువలేనిదని అన్నారు. యువతను మంచి మార్గంలో నడిపించి రేపు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం ఉపాధ్యాయుల బాధ్యత అని గుర్తు చేశారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ పటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి విద్యార్థులు ఉపాధ్యాయులుగా పాత్ర పోషించిన వారికి బహుమతులు అందజేశారు. తదనంతరం ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో అడ్మిన్ గంగాధర్, నేహ, ప్రేమకుమారి, అంబికతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.